యేసు పునరుత్థాన దర్శనాల గురించి ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఈస్టర్ పండుగ క్రైస్తవ మతానికి పునాది. యేసు పునరుత్థానము క్రైస్తవ విశ్వాసానికి ఆధారం. మానవ జాతిని రక్షించడానికి యేసు మరణం అవశ్యం, అనివార్యం. అయితే యేసు జీవితం మరణం వరకే అయితే అర్థం లేదు, మానవ జాతికి ఏమాత్రం ప్రయోజనం కలిగేది కాదు. అందుకే పునీత పౌలు అన్నాడు, యేసు కనుక మరణించిన తర్వాత తిరిగి సజీవంగా లేచి ఉండకపోయినట్లయితే మన విశ్వాసం వ్యర్థం. ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయం పదిహేడో వచనంలో మనకు ప్ర పౌలు గారు తెలియజేస్తున్నారు. యేసు మరణించాడు అని చెప్పడానికి రుజువు ఆయన సమాధి. ఆయన సమాధి చేయబడ్డాడు. ఈ విషయం అధికారికంగా రోమా సామ్రాజ్యపు చరిత్రలో వ్రాయబడింది. మరి ఆయన లేచి ఉన్నాడు అని చెప్పడానికి ఆధారం ఏమిటి? దానికి కూడా రుజువు ఆయన సమాధియే. యేసు సమాధి చేయబడి ఆ సమాధి ఇప్పుడు ఖాళీగా ఉంది. దీని అర్థం సమాధిలో ఉన్న వ్యక్తి లేచి అయినా ఉండాలి, ఎవరైనా ఆయన శరీరాన్ని ఎత్తుకెళ్ళి ఉండాలి. ఆయన శరీరాన్ని ఎవరూ ఎత్తుకెళ్ళలేదు. దానికి రుజువు ఇచ్చాడు పౌలు. సజీవంగా లేచిన యేసు ఎంతోమందికి తన ఉత్థాన దర్శనాన్ని అనుగ్రహించాడు. చివరకు క్రైస్తవులను రాచి రంపాన పెట్టిన వానికి కూడా ఉత్థాన దర్శనాన్ని అనుగ్రహించాడు. ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిదో వచనాల్లో చూస్తే మనకు అర్థమవుతుంది. ఉత్థానం తర్వాత యేసు పన్నెండు దర్శనములను ఇచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలుపుతున్నది. మొదటిది, ఆదివారం తెల్ల తెల్లవారుతుండగా మగ్దలేన మరియకు దర్శనమిచ్చారు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పది నుండి పద్దెనిమిది వచనములలో మనకు ఆ విషయాన్ని సుస్పష్టంగా తెలియజేస్తుంది. రెండవది, సమాధి వద్ద నుండి తిరిగి వస్తున్న స్త్రీలకు ప్రభు దర్శనమిచ్చినట్లు మార్కు సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది నుండి పదవ వచనాల్లో మనకు తెలియజేస్తుంది. మూడవది, ఎమ్మావు మార్గంలో ఇద్దరు శిష్యులకు ఆయన దర్శనమిచ్చినట్లు లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు నుండి ముప్పై రెండు వచనాలలో మనకు తెలియజేస్తుంది. నాలుగవది, యెరూషలేములో పేతురునకు దర్శనమిచ్చినట్లు ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయం ఐదో వచనంలోన. ఐదవది, గదిలో తలుపులు వేసుకున్న శిష్యులకు ఆయన దర్శనమిచ్చినట్లు లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరు నుండి నలభై మూడు వచనాల్లో మనకు తెలియజేస్తుంది. ఆరవది, ఎనిమిది దినాల తర్వాత గదిలో ఉన్న శిష్యులకు దర్శనమిచ్చినట్లు పునీత యోహాను గారు రాసిన సువార్తలో ఇరవై అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వచనాల్లో మనకు అర్థమవుతుంది. ఏడవది, గలిలయ సరస్సు తీరమున ఉన్న శిష్యులకు ఆయన దర్శనమిచ్చినట్లు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి నుండి ఇరవై నాలుగు వచనాలలో మనకు తెలియజేస్తుంది. ఎనిమిదవది, ఒకేసారి ఐదు వందల మందికి పైగా ప్రభు దర్శనమిచ్చినట్లు ఒకరు ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయము ఆరో వచనంలో మనకు తెలియజేస్తుంది. తొమ్మిదవది, యాకోబునకు ఆయన దర్శనమిచ్చినట్లు ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయము ఏడో వచనంలో మనకు సుస్పష్టంగా తెలుస్తుంది. గలిలియాలోని పర్వతంపై పదకొండు మంది శిష్యులకు ఆయన దర్శనమిచ్చినట్లు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వచనములలో మనకు తెలియజేస్తుంది. పదకొండవది, బెతానియా సమీపంలో మోక్షానికి ఆరోహణమైనప్పుడు ఆయన అక్కడ ఉన్నటువంటి శిష్యులకు ఇతర సభ్యులందరికీ కూడా దర్శనమిచ్చినట్లు లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం యాభై నుంచి యాభై మూడు వచనాల్లో మనకు తెలియజేస్తుంది. పన్నెండవది, దమస్కా దారిలో సౌలునకు ఆయన దర్శనమిచ్చినట్లు అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము మూడు నుంచి ఆరో వచనంలో, ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం ద్వారా మనకు తెలియజేస్తుంది. దీనిని బట్టి అర్థమవుతుంది ఏమిటంటే యేసు శిలువ మరణం నిరర్థకం కాదని, ఆయన అర్థవంతమైందని, యేసు కేవలం మానవుడు మాత్రమే అయి ఉన్నట్లయితే శిలువ మీద మరణ వేదన అనుభవించి మరణించి సమాధి చేయబడి సమాధిలోనే కుళ్ళిపోయేవాడు. నీ పరిశుద్ధిని గోతిపాలు చేయు అన్న మాటలు పరిశుద్ధుడు దైవకుమారుడైన యేసు విషయంలో నిజమయ్యాయి. పేతురు తన ప్రసంగంలో చెప్పినట్లుగా మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం కనుక దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను మృతుల్లో నుండి లేపెను. ఇప్పుడు పౌలు రోమీయులకు వ్రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడు నుండి పదకొండు వచనములలో ఇంకా వివరంగా చెప్పాడు. యేసు మరణించకుండా ఉంటే మరణం ఆయన్ని లోబర్చుకోవాలని చూసేది, కానీ ఆయన మరణించినందువలన ఆయన శాశ్వతంగా జీవించగలడు. దాని అర్థం ఏమిటంటే మృత్యునకు ఇక ఎంత మాత్రం ఆయనపై అధికారము లేదు. ఆయన మరణించి మరణానికి లొంగినట్లు కనిపించి మరణపు ముళ్ళును విరగ్గొట్టి మరణంపై శాశ్వతంగా విజయాన్ని సాధించాడు. యూదులకు అర్థమయ్యే అర్థమయ్యేలా పౌలు వారికి కూడా బోధించాడు. యేసు మరణం, ఉత్థానం రెండు కూడా పరిశుద్ధ గ్రంథం వ్రాయబడినట్లు జరిగాయి. క్రీస్తు మన పాపముల కొరకు మరణించెను. పరిశుద్ధ గ్రంథంన వ్రాయబడినట్లు ఆయన సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా లేవనెత్తబడెను. సజీవుడైన యేసు ఎమ్మావు మార్గంలో ఇద్దరు శిష్యులకు కనిపించి, అవివేకులారా, ప్రవక్తల ప్రవచనములను నమ్మని మందమతులారా, క్రీస్తు శ్రమలు అనుభవించి తన మహిమలో ప్రవేశించుట అనివార్యం కదా అని మోసే మొదలుకొని ప్రవక్తలందరి లేఖనములలో తన్ను గురించి వ్రాయబడినవన్నీ వారికి వివరించెను. ఈ విషయాన్ని లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనములలో మనం చూడవచ్చు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, యూదులు పవిత్రంగా భావించే ప్రవక్త లేఖనముల ప్రకారమే యేసు జనన మరణం ఉత్థానం సంభవించాయని, వారు ఎదురు చూస్తున్న మెస్సియ క్రీస్తేనని వారికి వివరించాడు. యేసు దేవుని కుమారుడని విశ్వసించడానికి గుర్తులు, అద్భుతాలు అడిగిన యూదులకు గుర్తు వచ్చింది. యేసు వారికి గుర్తులు యోనా ప్రవక్త గుర్తు కంటే వేరొక గుర్తు మీకు ఇయ్యబడదు అని యేసు స్వయంగా పలికాడు. ఈ ఆలయాన్ని పడగొట్టండి, మూడు రోజుల్లో దీనిని మరలా నిర్మిస్తాను అని మరోసారి తెలియజేశాడు. యోనా ప్రవక్త భూగర్భంలో మూడు పగళ్ళు మూడు రాత్రులు ఉన్నట్లే మనుష్య కుమారుడు మూడు నాళ్ళు భూగర్భంలో ఉండి తిరిగి సజీవుడయ్యాడని వారికి కొంచెం అర్థమైంది. మూడు రోజులలో ఆయన మరల లేస్తానని చెప్పాడు అని వారు అర్థం చేసుకున్నారు. కనుక యేసు మరణం వెర్రితనం కాదని, పూర్వం నుండి చెప్పబడిన ప్రవచనాల ఫలితమేనని, ఆయన మరణాన్ని బలిగా అంగీకరించిన దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపి పునరుత్థానాన్ని కానుకగా ఇచ్చాడని పౌలు బోధించాడు. అనేక మంది పౌలు బోధనలను నమ్మారు. మేమేమి చెయ్యాలని అడిగారు. అపోస్తుల చర్యలు రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ప్రజలు అపోస్తులను అడిగినప్పుడు వారిని హృదయ పరివర్తనం చెంది పాప పరిహారమునకై ప్రతి ఒక్కడు యేసుక్రీస్తు నామంన బాప్తిస్మము పొందవలెనని పేతురు చెప్పాడు. ఇప్పుడు పౌలు ఏమని చెప్పాడంటే ఒకటో కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మీరందరూ ప్రభువును మరలా వచ్చు వచ్చునని విశ్వసిస్తూ ఆయన రెండవ రాక కొరకై నిరీక్షిస్తూ ఆయన మరణాన్ని ప్రకటించాలి. ఇది ఒక ఆజ్ఞగా పాటించాలన్నాడు. ప్రతి క్రైస్తవుని బాధ్యత భారము ఏమిటంటే యేసు మరలా వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రకటించడమే, ఆయన ఉత్థానాన్ని చాటడమే. అందుకే పౌలు నేను యేసును, అందున సిలువ వేయబడిన యేసును మాత్రమే ప్రకటించెదను అని చెప్పారు. దీనికోసం క్రైస్తవులు ఏం చేయాలి? ప్రతి ఆదివారం సమావేశం అవ్వాలి. సమావేశమై ప్రభు యొక్క మరణ పునరుత్థానాలను జరుపుకోవాలి. అందరూ కలిసి ఈ మరణ పునరుత్థానాలను ప్రకటించి ప్రభు మరలా వచ్చే వరకు ఆయన కొరకు ఎదురు చూడాలి. దీనికోసమే ప్రభు యొక్క భోజనాన్ని సంఘమంతా స్వీకరించాలి. అప్పం తీసుకొని ఇది నా శరీరమని, ద్రాక్షారసం తీసుకొని ఇది నా రక్తమని ప్రభు చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు యొక్క మరణ మరణ ఉత్థానాలను రొట్టె విరుచుట దివ్య పూజా బలి ద్వారా మన ముందుంచుతున్నాయి. ప్రభు యొక్క సాక్షులము, ఉత్థాన క్రైస్తవులమని సగర్వంగా చెప్పుకోవాలి. కాబట్టి ప్రభు మరణించిన తర్వాత తన యొక్క శిష్యులకు, ఆయన ప్రియమైన వ్యక్తులకు, ఆయన విశ్వసించి నమ్మిన ప్రజలకు పన్నెండు సార్లు దర్శనమిచ్చినట్లు పరిశుద్ధ గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనమందరం కూడా ఆ ఉత్థాన క్రీస్తు ప్రభువును విశ్వసించి ఈ యొక్క వాక్య భాగాలను మనం చదువుకుంటూ, ధ్యానిస్తూ, అర్థం చేసుకుంటూ మనము కూడా మరణించిన తర్వాత ఆ క్రీస్తు ప్రభు ఉత్థానంలో లేవ లేవనెత్తబడతామని విశ్వాసంతో, దృఢ విశ్వాసంతో క్రైస్తవ విశ్వాస జీవితాన్ని మనం కొనసాగించుదాం. ఈ యొక్క వాక్యం మీకు అర్థమైనట్లయితే ప్రభువును విశ్వసించి ఆ యొక్క విశ్వాసంలో బలపరచుదురుగాక. ఆమేన్.